Hi అండి, నేను మీ Sridevi. Welcome back to my channel yummy cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి EGGLESS VANIILLA CUPCAKES. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, అది ఎలాగో చూద్దాం. ఈ ఎగ్లెస్ వెనీలా కప్ కేక్ని చేసుకోవడానికి ఒక పాత్రలోకి పావు కప్పు ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ పెరుగును, అలాగే హాఫ్ కప్ పాలను వేసుకొని అందులో టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఒక విస్కర్తో ఒక నిమిషం పాటు ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దానిపైన ఒక స్ట్రెయినర్ను పెట్టుకొని అందులో ఒక కప్పు మైదాను, మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ని హాఫ్ కప్పు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ baking పౌడరు, ఒక టీ స్పూన్ వంట సోడాను వేసుకొని చిటికెడు ఉప్పును కూడా వేసుకొని వీటన్నిటినీ జల్లించుకోవాలి. తర్వాత విస్కర్తో ఈ విధంగా ఒకే మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. అందులో కొన్ని టూటీ ఫ్రూటీ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కప్ కేక్ మోల్డ్స్ని తీసుకొని వాటిలో పేపర్ కప్ను పెట్టుకోవాలి. ఐస్ క్రీమ్ క్యూబ్స్తోనైనా లేకుంటే స్పూన్తోనైనా బ్యాటర్ని సగం వరకే వేసుకోవాలి. ఈ విధంగా అన్నిటిలో వేసుకున్న తర్వాత పైన మళ్ళీ కొన్ని టూటీ ఫ్రూటీని వేసుకోవాలి. బేక్ చేసుకోవడానికి ఒక పాత్రను ముందుగానే స్టవ్ పైన పెట్టుకొని 2 నిమిషాలు హీట్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కొంచెం మందంగా వెడల్పుగా ఉన్న పాత్రను తీసుకోవాలి. స్టాండ్ను వేసుకొని దానిపైన ఒక ప్లేట్ని పెట్టుకోవాలి. ప్లేట్ పైన కప్స్ని అన్నీ పెట్టుకోవాలి. మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 8 నిమిషాలు బేక్ చేసుకోవాలి. నేను చిన్న కప్స్ తీసుకున్నాను కాబట్టి 8-10 నిమిషాలు పడుతుంది. ఒకవేళ పెద్ద కప్స్ అయితే 10-15 నిమిషాలు పడుతుంది. మనం తీసుకున్న బ్యాటర్ క్వాంటిటీని బట్టి టైం అనేది చూసుకోవాలి. ఇప్పుడు 8 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఈ విధంగా టూత్పిక్ని గుచ్చి చూస్తే ఏమీ అంటుకోకుండా వస్తే కనుక బేక్ అయినట్లే. వీటన్నిటినీ ఇంకొక పాత్రలోకి తీసుకొని చల్లారిన తర్వాత ఈ విధంగా బటర్ పేపర్ని తీసుకున్న తర్వాత చూడండి కేక్ అనేది ఎంత స్పంజీగా వచ్చిందో. ఇంతేనండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతేనండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుంటాను. Thank you.